హాయ్, నా పేరు వేణు అండి.
మీ పేరు? వేణు.
ఉమ్.
మీరేం చేస్తుంటారు?
నేను ఒక ఆస్పిరెంట్ అండి.
ఓకే, మళ్ళీ మీ ఒపీనియన్ ఏంటి?
ఉన్న సిచ్యువేషన్స్ చూస్తే ఆ, పసి రాష్ట్రం తెలంగాణ అనేది
ఉమ్, ఉమ్,
ఇక్కడ karimnagar నుంచి మన ఎంపీ వినోద్ సార్ అయితేనే బెటర్, చాలా బెటర్, Far better.
ఉమ్, ఎందుకని? ఉమ్,
ఎందుకంటే మన karimnagar నుంచి అక్కడ ఢిల్లీలో
ఉమ్,
ఖచ్చితంగా కొట్లాడగల మనిషి.
ఓకే.
మనం చూసుకున్నాం మొన్న సారు అవర్స్ చూసుకున్నాం, మాట్లాడిన అవర్స్, సెషన్ అవర్స్ చూసుకున్నాం.
ఉమ్, ఓకే. ఓకే.
దేశంలోనే ఓవరాల్ కంట్రీలో సార్ది టాప్లో ఉంది.
ఉమ్, ఉమ్,
అంటే చూడండి, సార్ మన కోసం ఎంత కొట్లాడుతూ ఉన్నాడు.
ఉమ్.
karimnagar అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, స్మార్ట్ సిటీ నిధులు కానీ
కానీ మీ ముందే ఇప్పుడు ఒక పర్సన్ అది అవసరం లేదు అని అంటున్నారు కదా.
అది వాళ్ళ ఒపీనియన్ అండి.
ఉమ్,
మన నా పర్స్పెక్టివ్ అయితే సార్ చాలా బెటర్, బీఆర్ఎస్ఏ ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న సిచ్యువేషన్స్తో చూసుకుంటే ఇక్కడ మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
ఉమ్. ఓ,
వాళ్ళు ఏదో చెప్పి చెప్పి మాటలు అది చేసి ఇది చేసి కంప్లీట్ నెగటివిటీ తోటే వచ్చారు వాళ్ళు.
ఓ. ఉమ్.
నెగటివిటీ అయితే ఏది ఉందో అది క్యాచ్ చేసుకున్నారు.
సో కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసింది అనుకోవచ్చు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మోసం చేసినట్టే.
ఉమ్. ఏ విధంగా మోసం చేసింది అంటే మాటలలోనా లేకపోతే హామీలలోనా, ఏ విధంగా?
హామీలలో చేసింది, మాటల విధంగా చేసింది.
ఉమ్, ఉమ్,
హండ్రెడ్ డేస్ టైం పెట్టారు. హండ్రెడ్ డేస్ టైం వాళ్ళు గడువు అనేది వాళ్ళే పెట్టిర్రు.
అవును. ఉమ్,
గడువు వాళ్ళే పెట్టారు కాబట్టి ఆ లోపు వాళ్ళు చేయకున్నా కానీ ఏం చేస్తాం, దాని గురించి ఏంది అని ఒక టాక్ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూసుకుంటే ఇప్పుడు పంటలు కోతకు వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
ఎంఎస్పి కాకుండా ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా బోనస్ ఇస్తా అన్నారు క్వింటాల్కి, పర్ క్వింటాల్.
ఉమ్,
అది ఇస్తారా ఇవ్వరా ఇప్పటివరకు కూడా చెప్తలేరు.
ఉమ్,
అప్పుడంటే నవంబర్లో అప్పుడే గవర్నమెంట్ ఫామ్ అయింది అన్నట్టు హండ్రెడ్ డేస్ టైం ఇవ్వాలని చాలామంది వెయిట్ చేసారు.
ఉమ్, ఓ,
ఇప్పుడే కొత్తగా వచ్చింది కదా, చదువుకోవాలి, కొత్త సంసారం ఎట్లా ఉంటుందో అట్లా చదువుకోవాలి అన్నట్టు టైం ఇచ్చిర్రు.
ఉమ్, ఉమ్,
తెలంగాణ ప్రజలు చాలా మంచివాళ్ళు, వాళ్ళకి టైం ఇచ్చిర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకు మ్యాండేట్ ఇచ్చి వాళ్ళను ఎంచుకున్నందుకు వాళ్ళైతే ఇవ్వట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వట్లేదు.
ఉమ్. ఓవరాల్గా మీ ఒపీనియన్ అయితే వినోద్ వస్తే డెవలప్మెంట్ అనేది ఉంటుంది అని అంటున్నారు. సరే, ఈ ఫైవ్ ఇయర్స్లో Bandi Sanjay అన్న వ్యక్తి మీ karimnagarకి ఏమేం చేసి?
Bandi Sanjay వినోద్ సార్ అయితే చాలా ఫార్ ఫార్ బెటర్ ఆయన కన్నా.
ఈయన చేసింది ఏం లేదా Bandi Sanjay?
అతను కూడా చేసిండు, కానీ చేసిండు అతను కూడా చేసిండు, కానీ వినోద్ సార్ అయితే చాలా బెటర్.
ఉమ్, ఏం చేసిండు? సరే చేసిండు, ఓకే. వినోద్ వినోద్ అని చెప్తున్నారు, వినోద్ సార్ చేసిండని కూడా చెప్తున్నారు. Bandi Sanjay అన్న సార్ కూడా ఏం చేసిండు? ఇప్పుడు వినోద్ అనేసరికి రోడ్లు, స్మార్ట్ సిటీ ఇవి చెప్పినారు. Bandi Sanjay చేసిండు అంటే ఏం చేసిండు అంటే రోడ్లు వేయించిండు, ఏమన్నా కొన్ని కోట్లు తీసుకొని వచ్చిండు, లైక్ ఎట్లా
ఆయన శక్తి వరకు కొంచెం అంత చేసిండు. ఇక చేసింది చేసిందనే చెప్పాలి.
ఏం చేసిండు? ఉమ్.
ఇక దాన్ని ఇండెప్త్గా మాట్లాడుకునే అవసరం లేదు.
అంటే చేసింది చేసింది అని చెప్పడం కాదు, అదే ఏం చేసిండు?
ఆయన కొత్తగా వచ్చిండు, ఇక ఆయన గురించి మనం మాట్లాడిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
సార్ గురించి అయితే, ఎంపీ వినోద్ సార్ గురించి అయితే మాట్లాడమంటే హార్ట్ఫుల్గా మాట్లాడగలుగుతాం.
ఓకే.
అయితే బండి సంజయ్ చేసింది ఏం లేదంటున్నారు.
సార్ హైప్ అని చెప్తాను.
దీని దీనివల్ల మాకేం చెప్తున్నారు?
సార్ హైప్ అని చెప్తున్నాను. సార్ హైప్ అని చెప్తున్నా. ఎంపీ సార్ is చాలా, ఆ, మన వినోద్ సార్ అయితే ఫార్ ఫార్ బెటర్.
హ్మ్. అంటే వినోద్ సార్కి మీరు అభిమానా?
నేను కేసీఆర్కి అభిమాని,
కేసీఆర్ అభిమాని. ఓకే.
టీఆర్ఎస్ పార్టీ అభిమాని.
హ్మ్. ఎందుకని?
ఎందుకని అంటే ఎక్కడ ఉన్న తెలంగాణ ఇక్కడికి తీసుకొచ్చారు.
అంటే చాలా మంది ఇప్పుడు చాలా మంది ఏమనుకున్నారు, ఇప్పుడు కేసీఆర్ ఓడిపోవడానికి గల కారణాలు ఏంది? చాలా మంది ఆరోపణలు చేసినారు. ఎట్లా? కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నాక ప్రజలని మోసం చేసిండు, ప్రజలను మోసం చేసిండు అన్న టాక్ బాగా పోయింది. రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండు అని చెప్పేసి అన్నారు. అందుకే ఈ రోజు కూడా ఓడిపోయిందని చెప్పి కూడా చాలా మంది అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంది మళ్ళీ?
ఓడిపోయింది సార్ను బ్యాక్ పంపించారు అనేది కాదు.
హ్మ్.
చాలామంది చూసుకున్నట్టయితే మా ఇక్కడ మా ఎమ్మెల్యే ఎవరు వచ్చినా కానీ పైన మాత్రం కేసీఆర్ సారే సీఎంగా ఉండాలని చా అన్ని పార్టీల వాళ్ళు అన్ని విధాల చాలామంది నాతోటి చెప్పుకుంటా బాధపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. ఓకే.
సార్ ఉంటేనే బెటర్ తెలంగాణకి, కొత్తగా వచ్చిన రాష్ట్రం ఇది, డెవలప్ కావాలంటే.
హ్మ్. ఎక్స్పెక్ట్ చేసినారా ఓడిపోతాము అని చెప్పి?
ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
హ్మ్. హ్మ్.
సార్ వస్తారని అనుకున్నాం కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
సఫిషియంట్ సీట్స్ వస్తాయని అనుకున్నాం కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఓడిపోతారని.
హ్మ్. డిసెంబర్ థర్డ్కి టీఆర్ఎస్ ఓడిపోయింది అన్నప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుండే?
లైఫ్లో నేను ఒకటి మర్చిపోలేను, ఎందుకంటే బాధపడ్డా, చాలా బాధపడ్డా నేను.
హ్మ్. ఎందుకని?
అంటే సార్ ఉంటే చాలా బెటర్.
హ్మ్.
టీఆర్ఎస్ ఉంటేనే తెలంగాణకి ఏదైనా అడగాలైనా, ఏదైనా సెంట్రల్ నుంచి ఫండ్స్ తేవాలైనా అన్ని విధాలుగా సార్ ఏంటంటే పాలన మీద దృష్టి పెట్టిండు, ఈ మిగతా వాళ్ళ మీద దృష్టి పెట్టలేదు అట్లా.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీల నుంచి వెళ్ళిపోతున్నారు కదా, దా దానిపైన మీ అభిప్రాయం ఏంది? అంటే నమ్మించి గొ గొంతు వస్తున్నారు కదా.
అలానే చెప్పాలి.
హ్మ్.
పోయినా కానీ కొత్త నాయకత్వం ఖచ్చితంగా కంపల్సరీ పుట్టుకొస్తుంది.
హ్మ్. వస్తుందండి. Thank you.
Thank you madam.